ఏ రమణ, కొద్దిగా ముందు. ఇదిగో ఈ పక్కన మూడు వరుసలకి అయ్యింది. అ- అదే.
జై శ్రీరామ్. మీ అందరికీ పరిచయం ఉందో లేదో తెలియదు కానీ సంస్థ గురించి పరిచయం చేస్తాను. ముందుగా సమరసత సేవా ఫౌండేషన్ అనే ఒక సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పదిహేనులో డిసెంబర్ రెండవ తారీఖున ఈ సంస్థ అనేది ఏర్పడింది. హిందూ ధర్మ ప్రచార సమితి, హిందూ ధర్మం కోసమే ఈ సంస్థని ఏర్పాటు చేశారు. పూజ్య స్వామీజీలు చిన్నజీయర్ స్వామి, అలాగే పరిపూర్ణానంద ఇలాంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా అరవై మంది స్వామీజీలు కలిసి సమాజంలో ప్రమాదం రాబోతుంది, ఆ ప్రమాదాన్ని అడ్డుకోవడానికి ఒక సంస్థ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ సంస్థను పెట్టారు. ఎటువంటి ప్రమాదం అదంటే మత మార్పిడి, మీ అందరికీ తెలిసిందే. మన గ్రామంలో లేదు కానీ చాలా గ్రామాల్లో జరుగుతుంది. మత మార్పిడి రాబోయే రోజుల్లో ఎక్కువైపోతుంది. దీన్ని అడ్డుకోవడం కోసం, దీన్ని నివారించడం కోసం ఈ సంస్థని ప్రారంభించారు. అప్పుడున్న టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు పివిఆర్కే ప్రసాద్ గారు ఇప్పుడు కాలం చేశారు. ఆయన అరవై మంది స్వామీజీలు, అలాగే పెద్దలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇలాంటి వాళ్ళందరూ కూడా కలిసి కూర్చుని అందరూ ఆలోచించుకొని ఒక సంస్థ ఉండాలని చెప్పి ఈ సంస్థని పెట్టడం జరిగింది. అయితే అప్పట్లో డెబ్బై మందిని మన రాష్ట్ర వ్యాప్తంగా సెలెక్ట్ చేసి జిఆర్ స్వామి ఆశ్రమంలో శిక్షణ ఇచ్చి మనకి రాష్ట్రంలో ఈ పని చేయడానికి విడిచిపెట్టారు. ఎనిమిది సంవత్సరాలుగా ఈ సంస్థ పనిచేస్తూ ఉంది. హిందూ ధర్మ ప్రచారము, ఒకవేళ ఏమైనా వీలైతే అటు వెళ్ళిన వాళ్ళని ఇటు తీసుకురావడం, మళ్ళీ వాళ్ళకి చెప్పి అమ్మ మీ కులదేవత ఈవిడ, మీ యొక్క గ్రామ దేవత ఈవిడ, మీరు మర్చిపోతే మీకు రానున్న రోజుల్లో మీ యొక్క వంశము ఉండదు, ఇలాంటి విషయాలు వాళ్ళకి నచ్చ చెప్పి దాదాపుగా ముప్పై వేల మందిని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చిన సంస్థ ఇది. అటువంటి క్రెడిబిలిటీ ఉంది ఈ సంస్థకి. ముప్పై వేల మందిని రాష్ట్రంలో అటువైపు మారిన వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాం. మన మండలంలోనే మీకు మిరియాల విశ్వేశ్వరరావు నాగూరు పూర్వ ధర్మ ప్రచారక ఇక్కడ చేశాడు. నాగూరు మిరియాల విశ్వేశ్వరరావు అని గత మూడు సంవత్సరాలుగా ఇప్పుడు లేడు, కరోనా నుంచి లేడు. అయితే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది సంస్థ. అనేక కార్యక్రమాల్లో ఈ సామూహిక హారతి ఒకటి. పెద్దలు పెట్టిన హారతి కార్యక్రమాల్లో సామూహిక హారతి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన సమరసతా సేవా ఫౌండేషన్ అంటే సామూహిక హారతి. అంత గుర్తింపు పొందినది ఈ కార్యక్రమం దృష్ట్యా. అంటే మన ఉద్దేశం హిందువుల్ని చైతన్యం చేయడం. పూజా కార్యక్రమం చేసేస్తే ఇరవై నిమిషాల్లో అయిపోతుంది, కానీ హిందువుల్ని చైతన్యపరచాలి కార్యక్రమం ద్వారా. అసలు మన హిందూ మన యొక్క పూజా విధానం ఇవన్నీ ఏంటి అనే విషయాలు, కొన్ని విషయాలైనా కనీసం చెప్పాలి అనే ఉద్దేశంతో అప్పుడప్పుడు నెలకు ఒక్కసారి పౌర్ణమి రోజున అందరూ కలిసి హిందువులుగా మన రామాలయం దగ్గర హారతి ఇవ్వాలి. ఆ హారతి కార్యక్రమంలో మీ గ్రామంలో పెద్దలైనా కొన్ని కొన్ని విషయాలు చెప్పవచ్చు. రామాయణ, మహాభారత, భగవద్గీతలు ఇలాంటి విషయాలు ఎవరికైనా తెలిసినట్లయితే అవి కూడా చెప్పచ్చు, వాళ్ళు కూడా చెప్పచ్చు. అలా చెప్పినట్లు ఒక సత్సంగం జరిగితే గ్రామాల్లో ఒక మంచి వాతావరణం జరుగుతుంది. పూర్వం మీకు తెలిసే ఉంటుంది, మనకు రామాయణం చెప్పడానికి, మహాభారతం చెప్పడానికి ఎక్కడి నుంచో పదేసి పదేసి రోజులు తీసుకొచ్చిన సందర్భాలు ఉన్నాయి మన పెద్దలు. కానీ ఇప్పుడు అలాంటి సమయం లేదు జనాలు. ఉందా? ఉందండి? లేదు. అరగంట దొరికితే మనం అదృష్టవంతులమే. కానీ పదేసి రోజులు పూర్వం పెద్దలు పదేసి రోజులు వాళ్ళని పెంచి పోషించేవాళ్ళు ఉపన్యాసకుల్ని. వాళ్ళని మన గ్రామంలో ఉంచి రోజుకు ఒక ఇంటి దగ్గర భోజనం పెట్టి వాళ్ళందరి చేత ఉపన్యాసం చెప్పించుకునేవారు. ఆ రోజులు ఇప్పుడు లేవు. కాబట్టి ఇప్పుడు సమయం లేదు. కాబట్టి అందరూ కూడా మనకున్న సమయంలోనే, మనకున్న తక్కువ సమయంలోనే ప్రచారం జరిగిపోవాలి అనే ఉద్దేశంతో ఈ సామూహిక హారతి అనే కార్యక్రమాన్ని పెద్దలు పెట్టడం జరిగింది. అందుకోసం మీకు ముందుగానే చెప్తున్నాను, ఈ కార్యక్రమం కేవలం పూజ కాదు. పూజ అనే పేరుతో మనందరం కూడా అసలు పూజ తాలూకా అర్థం ఏంటి అనే విషయం చెప్పడానికి కోసం గమనించుకోండి. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం వామహే కవిం కవీనామోస్త్రవస్తరం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్మన్నో తపస్వేదహాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. యస్యవో నామారూపాభ్యాం యా దేవీ సర్వమంగళాదయో సంస్థేవి నారాయణే నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ ఉమామహేశ్వర. చాలా మంది అనేక దంతాలు ఉన్నాయి వినాయకుడికి, ఉన్నాయండి అనేక దంత అనేక దంతాలు లేవు. కాబట్టి అక్కడ చిన్న విడదీసి చదవాలి. అనేక దం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తండ్రి అనేక దంతం కాదు, అనేకదం తం భక్తానాం, నీకు ఏకదంతమే, ఏకదంతవాడా ముపాస్మహే, భగవంతుడా వినాయకుడా అని మనం ఆ యొక్క పద్యం తాలూకా అర్థం అన్నమాట. కాబట్టి మనం అందరం కలిపి చదువుతాం ఆ పద్యాన్ని. కొంచెం చిన్న చిన్న విషయాలు అన్నమాట ఇలాంటివి. కాబట్టి వినాయకుడు ప్రార్థన చేసుకున్నాం. అలాగే దేవీ దేవతలు అందరిని కూడా ఒకసారి తలుచుకున్నాం.
ఇది గమనించారో లేదో, శచీపురంద్రాస్యాభ్యా నమః, అరుంధదేవశిష్టాభ్యా నమః, గ్రామ దేవతాభ్యో నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః. చూడండి, ఎప్పుడైనా గమనించారా? స్త్రీ పేరే వచ్చింది ముందు, ఎక్కడా కూడా మగవాడి పేరు ఎక్కడ ముందు లేదు. సీతారామాభ్యా నమః, పార్వతీ పరమేశ్వరాభ్యా నమః. స్త్రీ అంటే ఈ యొక్క సృష్టికి కారణం. హిందూ ధర్మములో స్త్రీకి అత్యంత విలువనిచ్చింది ఈ ధర్మం. ఎక్కడా కూడా సీతారాముల కళ్యాణం జరుగుతుందంటారు, కానీ ముందుగా రాముడి పేరు ఎక్కడా చెప్పరు. చెప్తారా? పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, అలాగే లక్ష్మీనారాయణులు, ఈ విధంగా స్త్రీకి అత్యంత విలువనిచ్చింది హిందూ ధర్మం. ఇక్కడ అర్చకులు కూడా పూజ చెప్తారు, కానీ అర్థం చెప్పడానికి ఆయనకి సమయం ఉండకపోవచ్చు, వినడానికి మనకి సమయం ఉండకపోవచ్చు. అందుకే ఈ కలయిక ప్రతి పౌరునికి ఒకసారి కలవడం వల్ల కొన్ని కొన్ని విషయాలైనా మనకు అర్థం కావాలి, మన ధర్మంలో విశిష్టత ఏంటని చెప్పుకోవడం కోసం ఈ కలయిక. కాబట్టి భూతోచ్చోటన రెండు అక్షతలు ఉంటే తీసుకుని వాసన చూసి వెనక్కి వదిలేయండి, లేకపోతే మూడు వేలతో ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. ఓం ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే శుభం పారక ఏతే సమోరోదేన బ్రహ్మ కర్మ సమారభే. మూడు వేలతో ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భవః ఓం సవః ఓం తమః ఓం జనః ఓం మహాభోగం సత్యం తస్య పితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం మాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూద్భవస్వరోం పవిత్రోః అపవిత్రోః శ్రీ పరమేశ్వరం బాహుభ్యాంతర శుచిః. తీసేసి మనసులో మమ అనుకోండి. ఇప్పుడు ఏం చేశారు మీరు? మీ అందరూ కూడా మూడు వేలతో ముక్కు పట్టుకోమంటే అలా మూడు వేలతో ముక్కు పట్టుకుని ఉండిపోయారు. ప్రాణాయామం అని చెప్పాము ఇక్కడ, మీరు గమనించారో లేదో, మూడు వేలతో ముక్కు పట్టుకుని ప్రాణాయామం అని చెప్పాం. అంటే ప్రాణాయామం అంటే ఏంటండి? యోగాలో ఒక ప్రక్రియ. ఇది ఈ రోజు నేను పెట్టిందో ఇక్కడున్న పురోహితులు పెట్టిందో కాదు, హిందూ ధర్మంలో కృతయుగంలోనే ఋషులు పెట్టినది, ఋషులు పెట్టింది ప్రాణాయామం అనేది యోగాలో ఒక ప్రక్రియ. అది తీసుకొచ్చి పూజలో పెట్టారు. ఎందుకు? బాహ్య అంతర శుచి. బాహ్యం మీరు అందరూ కూడా తుడిచారు, ఇక్కడ ఉన్న రామాలయాన్ని బాగా శుభ్రంగా చేశారు. అంతర శుచి ఎలా శుభ్రం అవుతుంది? ప్రాణాయామం ద్వారా శుభ్రం అవుతుందంట. ఊపిరితిత్తులు ఎలా శుభ్రం అవుతాయండి? ప్రాణాయామం మూడు సార్లు గాలి పీల్చి గాలి వదలడం వల్ల ప్రాణాయామము ఇదంతా మనకి శుభ్రం అవుతుంది. అందుకే భూతోచ్చోటన అంటే ఉన్న కూర్చున్న ఆసనాన్ని మరియు లోపలున్న అంతరాన్ని శుద్ధి చేసుకోవడము. మన పంతులు గారు ఆలయం చెప్తారు కదా, మూడు వేలతో ముక్కు పట్టుకుని అంటే మనం వాళ్ళు ఉండిపోతాం, ఆయన చెప్పరు, చెప్పడానికి సమయం ఉండదు. కాబట్టి మనం ఇలాంటి విషయాలు చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు అందరూ కూడా మనసులో మమ అనుకోండి. మమ ఉపోత్తుకృతక్షీకార శ్రీ పరమేశ్వరి పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశ్వర ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ ప్రార్థే. చూడండి, ఇక్కడ సంకల్పం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ప్రతి పూజలో కూడా సంకల్పం ఖచ్చితంగా ఉంటుంది. ఆద్య బ్రాహ్మణ, ఎవరైతే వేదాన్ని గౌరవిస్తున్నారో, ఎవరైతే వేదాన్ని అనుసరిస్తున్నారో, ఎవరైతే వేదాన్ని గమనిస్తున్నారో వారు బ్రాహ్మణుడితో సమానము అని చెప్పింది. కులం కాదు వారు. ఇక్కడ కులము అనేది కాదు. చాలా మంది కులములో పుట్టినంత మాత్రాన బ్రాహ్మణుడు అనుకుంటారు. కులంలో పుట్టినంత మాత్రాన బ్రాహ్మణుడు అయిపోడు. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మ జ్ఞానం తెలిసిన వాడు. అంటే ఏంటండి బ్రాహ్మణ ఇది బ్రహ్మణ అంటే బ్రాహ్మణ బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు బ్రాహ్మణుడు అంతే కదా. అందుకే ఆయనకి అన్ని విషయాలు అడుగుతాం మనం. ఈయనకి అన్ని జ్ఞానం ఉంది మనం కాబట్టి మనం అడుగుతాం. ఏంటి పంతులుగా ఇది తప్ప ఇది ఒప్ప అడుగుతాం కదా ఫోన్ చేసి. ఈ మధ్యన మరీ ఎక్కువ అన్ని విషయాలు అడుగుతుంటాం. బ్రహ్మ ఆద్య బ్రాహ్మణ అంటే బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు. ఆద్య బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ కులము కాదు. ఇక్కడ కులం అనేది మెన్షన్ చేయలేదు అసలు వేదంలో, అసలు హిందూ ధర్మంలోనే కాదు, ఎక్కడ కులం అనేది లేదు, అంటే మెన్షన్ చేయరు. ఏదైతే దాన్ని గౌరవిస్తున్నారో వారు బ్రాహ్మణుడు. ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్థే శ్వేతవరాకల్పే వైవస్వత మన్వంతరే. ఏ మంత్రం అది? వైవస్వత మన్వంతరం. కలియుగే ఎక్కడున్నామండి? కలియుగంలో ఉన్నాము. జంబూద్వీపే భరత వర్షే భారత ఖండే, అఖండ భారతంలో ఉన్నాం మనందరం కూడా. అఖండ భారతం ఉన్న ఇప్పుడు మీరు చూస్తున్న ఈ భారతదేశపు మ్యాప్ కాదండి. నేపాల్, బర్మా, భూటాన్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇవన్నీ కూడా శ్రీలంక, ఇవన్నీ కూడా అఖండ భారతం. ఈ అఖండ భారతంలో మనం ఉన్నాం. మొన్న ఎక్కడి నుంచి వచ్చాయి రాముల వారికి ఆభరణాలు చూసారా? ఎక్కడి నుంచి వచ్చాయండి? నేపాల్ జనక్పూర్ నుంచి వచ్చాయి. సీతాదేవి అత్తవారింటి నుంచి రాముల వారికి వచ్చాయి. ఎందుకు అక్కడ సీతాదేవి, ఆ నేపాల్ కూడా మనదే. ఇవన్నీ కాలానుగుణంగా కొన్ని కారణాల వల్ల విడిపోయాయి దేశాలు. ఇదంతా అఖండ భారత్. భారత ఖండే మేరూర్ దక్షిణ దిగ్భాగే, మేరు పర్వతానికి దక్షిణ దిగ్భాగంలో ఉన్నాము. శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే, ఈ శ్రీశైలానికి ఈశాన్య ప్రదేశంలో ఉన్నాము. శ్రీశైలం ఎక్కడుంది? భూభాగానికి మధ్య ప్రదేశంలో ఉంది. వర్తమాన వ్యవహారిక చాంద్రమానైన ఏ సంవత్సరంలో ఉన్న యుగాది, ఉగాది కాదు యుగాది, యుగము ఆరంభమైన రోజు. ఏమండి? యుగము ఆరంభమైన రోజు. అందుకే ఆ రోజు మనకి ఆరు రకాల పచ్చళ్ళు తినిపిస్తారు. షట్రుచులు అంటారు. ఉప్పు, కారము, పులుపు, చేదు, వగరు అన్నీ ఉంటాయి అందులో. ఎందుకు ఆ రోజు పచ్చడి? కారణం ఏంటండి?
ఆరు రకాల పచ్చళ్ళు మీ జీవితంలో కూడా ఉంటాయి. కష్టము, సుఖము, బాధ, ఏడుపు అన్నీ ఉంటాయి. ఇక నీ జీవితం ప్రారంభమైంది, ఇవన్నీ నీ జీవితంలో ఒక భాగము. కాబట్టి ఈ ఆరు రకాల పచ్చళ్ళు ఉదాహరణగా మనకి తినిపిస్తారు. యుగము ఆరంభమైంది. అందుకే ఆ రోజు మీరు గమనించి వసంత ఋతువు వస్తుంది, కోకిలి ఆ రోజు కూస్తుంది. ప్రకృతితో సంబంధమైన పండగ. థర్టీ ఫస్ట్ నైట్కి ఏం ఉండదు. అర్ధరాత్రి ఎవరు తిరుగుతారండి? దెయ్యాలు తిరుగుతాయి. అర్ధరాత్రి చేసుకునే పండగలు మనవి కాదు. ఇంగ్లీష్ వాడు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకు వదిలేసి, ఇంగ్లీష్ క్యాలెండర్ కేవలం డేట్ల కోసం. మనదంతా కూడా మనకి ఎప్పుడు చెప్తారు మన పంతులు గారు? మీ పెళ్ళి అయినా సరే ఎప్పుడు చెప్తారు? ఫలానా మాఘమాసం, ఫలానా ఇది రోజు, ఈ రోజమ్మా మీ పెళ్ళి ముహూర్తం రాస్తారు. అంతేగాని ఫలానా డేట్ ప్రకారం ముహూర్తం కట్టరు కదా ఎక్కడైనా సరే ఇదే. కాబట్టి శోభకృత్నామ సంవత్సరే మాఘమాసే, ఈ రోజు స్థిరవాసరం, శనివారం కదా, సంస్కృతంలో స్థిరవాసరే శుభతిథౌ. ఏదిది? సప్తమి, ఈ తిథిలో ఉన్నాము. శిశురుదువే ఉత్తరాయణే శుభనక్షత్ర శుభయోగ శుభకరణయావంగణ విశేషణ విశిష్టయాం శ్రీమాన్ గోత్రోద్భవస్య. తండ్రి సంకల్పం ఇప్పుడు అర్థమైందండి. సంకల్పం అంటే ఏంటండి? ఎక్కడ ఉన్నాము, ఏ ఖండములో ఉన్నాము, ఏ సంవత్సరంలో ఉన్నాము, మా గోత్రం ఇది. మన గోత్రం ఏంటండి? నాగేశ్వర గోత్రోద్భవస్య. అందరు కూడా నాగల్ల గోత్రం చెప్తారు, కానీ వాస్తవానికి నాగేశ్వర గోత్రం, నాగేశ్వర మహాముని తాలూకా వంశీకులు ఎవరండి వీరందరూ కూడా నాగేశ్వర మహాముని తాలూకా వంశీకులు. ప్రతి గోత్రం వెనక ఒక వంశ వృక్షం ఉంది. నాది నందికేశ్వర గోత్రం, నందీశ్వర స్వామి తాలూకా వంశీకుణ్ణి. ఒకరిది ఆత్రేయ గోత్రం, ఆత్రేయ మహాముని తాలూకా వంశీకులు. ఒక చెప్పుకున్నారా? ఇప్పుడు చెప్పండి, మమ క్షేమ స్థైర్య ధైర్య అభయ విజయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ జన్మ లగ్న దోష నివారణార్థం మమ నవగ్రహ. అటువంటి గోమాతను మనం ఈ రోజు దూరం చేసుకుంటున్నారు. మన గ్రామంలో నేను చెప్పట్లేదండి, సాధారణంగా చెప్తున్నా. ఆ గోమాత విశిష్టత అటువంటిది. తల్లి తర్వాత పాలిచ్చే తల్లి, అటువంటి గోమాత ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం, దూరం అయిపోతుంది. కాబట్టి మనం గమనించాలి, మనకు మనమే కష్టం తెచ్చుకున్న భగవంతుని నిందించడం కరెక్ట్ కాదు. కాబట్టి స్థైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మా యొక్క గ్రామంలో వ్యవసాయ, వ్యాపార, విద్యా, ఉద్యోగాలు జరగాలి తండ్రి. ఇక్కడ మీరు గమనించండి, స్థైర్యము అనే మాట ఉంది, చెప్పిస్తారు మీ చేత కూడా మీ బంధువులు గారు కదా. స్థైర్యము, మనోధైర్యము, ఎటువంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవంతుడా నిన్ను నేను వీడను, అంతే కదండి దాని అర్థము.
చాలా మంది మన ధర్మంలో ఇప్పుడు మారిన వాళ్ళందరూ ఎలాగ మారారు? కష్టం వచ్చిందని, నష్టం వచ్చిందని, ఏదో కాలు నొప్పి తగ్గుతుందని, ఏదో తగ్గిపోతుందని ఆశతో వెళ్ళిన వాళ్ళే తప్ప ఇంకేది కాదు. ఒక్కసారి మీరు గమనించండి, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి. ఈ ప్రమాణం చేశారు కదా అందరూ, చేశారా? పెళ్ళైన వాళ్ళందరూ కూడా. పంతులు గారు ఇవన్నీ చెప్తే పెళ్లిలో చెప్తే మనం ఎప్పుడు వినాలి? మన దృష్టి అంతా ఫోటోగ్రాఫర్ వైపు ఉంటుంది కదండి. ఇప్పుడు అప్పటి రోజు నేను చెప్పట్లేదు. ధర్మేచ ఆర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి. కష్టంలోను సుఖంలోను బాధలోను నీకు నువ్వు నాకు నువ్వు తోడై ఉంటారు. ఎవరికి? భార్యకి. ఈ జన్మకు మాత్రమే మనతో కలిసి వచ్చే భార్యతోనే ప్రమాణం మీరు చేస్తే మీ ధర్మం ఎప్పటి నుంచి వస్తుంది? ఎప్పటి నుంచి వస్తుందంటే మీ ధర్మం మీ తాతలు, మీ ముత్తాతలు వాళ్ళు ఇచ్చిన ఈ సనాతనమైన ధర్మాన్ని కష్టం వచ్చిందనో, బాధ వచ్చిందనో, వ్యాపారంలో నష్టం వచ్చిందనో మానేస్తారా, వదిలేస్తారా? అర్థం చేసుకోవాలి ఒకసారి కదండి. ఈరోజు మనం చూస్తున్నాం సమాజంలో కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని. రాముడు ఎన్ని కష్టాలు పడి ఉంటాడండి ఈ భూమి మీద పుట్టి? కృష్ణుడు ఎన్ని కష్టాలు పడి ఉంటాడు, ఎన్ని నిందలు పడి ఉంటాడు. ఆ కష్టాల ముందు మన కష్టం ఏమాత్రం? తాత్కాలికమైన కష్టం కోసము మనందరం కూడా ధర్మాన్ని వేడుతున్నాము అనుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు ఎలా ఆహ్వానిస్తారు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాచ్యుత కుక్షితః సర్వే సప్తాద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్. నువ్వు నువ్వు ఎవరో తెలుసా? పూర్వ జన్మలో నీ పేరు కైకా. ఏం పేరు చెప్తాడు? నువ్వు చేసిన కారణంగానే పద్నాలుగు సంవత్సరాలు ఎవరికి దూరం అయ్యాడు? కన్న తల్లికి. అయితే మరి యశోద ఎవరు? కౌశల్యాదేవే యశోదగా పుడుతుంది. పద్నాలుగు సంవత్సరాలు దూరం చేసిన తండ్రి ఇక్కడ పద్నాలుగు సంవత్సరాలు యశోదగా దగ్గర చేశాడు. కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టలేదు. రామాయణంలో వాలిని చెట్టు చాటు నుంచి చంపుతాడు అంటాడు. చాలా మంది మనకు బయట విమర్శిస్తూ ఉంటారు, రాముడు దేవుడు ఎలాగ అవుతాడని. వాలి అనేవాడు ఎదుటివాడి శక్తిని ఆకర్షించుకోగల శక్తి ఉంది కదండి. అలాగే వాలి జంతువు, వానరం కాబట్టి జంతువుని ఎదురుగా చంపడం ధర్మం కాదు. ఎదురుగా వెళ్తే వాలి చెట్టుని మన మన శక్తిని ఆకర్షించుకునే శక్తి ఉంది కాబట్టి చెట్టు చాటు నుంచి చంపాల్సి వస్తుంది, చేతకాక కాదు. అయితే అప్పటికీ కూడా చంపినందుకు కర్మఫలం ఏ అవతారంలో అనుభవించాడు? శ్రీకృష్ణ అవతారంలో చివరిలో జర అనే రాక్షసుడి చేత కాలికి బాణం తగిలి చచ్చిపోతాడు, నిర్వీర్యమైపోతాడు.
కర్మ అనేది చూసారా, ఎవరిని విడిచిపెట్టలేదు. కాబట్టి మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, కష్టము సుఖము బాధ అన్నీ కూడా మన జీవితంలో ఉంటాయి. అంత మాత్రం చేత సనాతనమైన మన ధర్మాన్ని, మనకిచ్చిన పెద్దలని విడిచిపెట్టడం ధర్మం కాదు. తల్లిని మార్చుకున్నట్టే తండ్రిని మార్చుకున్నట్టే గుర్తుపెట్టుకోండి. అంతే కదండి. నా తల్లి ఈ ధర్మం, ఈ ధర్మాన్ని మనం విడిచిపెట్టకూడదు. శాశ్వతం కాదు. మనం డేట్ ఆఫ్ బర్త్ ఎలాగుంటుందో డేట్ ఆఫ్ డెత్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవ్వరు ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఏది నీది కాదు, నీదనుకుంటున్నది ఏది నీది కాదు. అన్నీ నువ్వు విడిచిపెట్టే వెళ్ళాలి. కేవలం ఈ నాటకం కోసం వచ్చావు, నీ నాటకం అయిపోతే వెళ్ళిపోతావు. కాబట్టి అంత మాత్రం చేత ధర్మాన్ని విడిచిపెట్టని అవసరం లేదు. ఏదైతే నీకు పెద్దలు ఇచ్చారు కదా ఆ ధర్మం, నీ ఆస్తితో పాటుగా నీ ధర్మాన్ని కాపాడు అని చెప్పడం మన సంస్థ ఉద్దేశ్యం. కాబట్టి మీ అందరూ గమనించాలి. సమయం అవుతుంది కాబట్టి మనందరం కూడా మరికొన్ని విషయాలు మరికొన్ని సమ మరికొద్ది సమావేశంలో మనం చెప్పుకుందాం. మొన్న మీరందరూ కూడా లాస్ట్ చివరి విషయం చెప్పేసి మా సతీష్ గారు మీకు పరిచయం చేస్తాం. ఇప్పుడు మనం సమరసత సేవా ఫౌండేషన్లో మనం అందరం కూడా ఇదే పని అండి. ప్రతి సంవత్సరం కూడా మనం సంవత్సరం మొత్తం ఏదో గ్రామం వెళ్ళడం, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం, హిందువుల్ని చైతన్యపరచడం. కాబట్టి మనందరం కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో అందరూ కూడా సభ్యులుగా చేరాలని మనందరం కూడా మొన్న కూడా సభ్యత్వం కూడా చేయించాం. ఈ గ్రామంలో ఒక ఇరవై ఐదు సభ్యత్వాలు ఇప్పటికే పూర్తయ్యాయి. మరొక ఇరవై ఐదు సభ్యత్వాలు పూర్తి అవ్వాలి. మళ్ళీ తొందరలో మనం వస్తాం. పూర్తి అంటే మీ అందరూ కూడా ఈ సభ్యత్వం అనేది ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. సంవత్సరానికి మనం వంద రూపాయలు. మీరందరూ ఇందాక ఎవరన్నారు దక్షిణ అనేది, దక్షిణ అనేది ఈ సంస్థ ఎప్పుడు కూడా తీసుకోదు. ఏదైతే మీ అర్చకులు ఉన్నారో మీ సమ మీ ఆలయంకే మీరు మీరు ఉండిలో వేసుకోండి. ఎందుకంటే మన సభ్యత్వం మాత్రమే తీసుకుంటాం. సంవత్సరంలో ప్రతి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనందరం కూడా ఈ సభ్యత్వ రుసుము తీసుకుంటాం. ఇది గమనించండి దయచేసి అందరూ కూడా. ఈ సభ్యులుగా చేరితే మన సంఖ్య వల్ల టీటీడీ మనకు దేవాలయాలు ఇస్తుంది. ఎక్కడ? హరిజన గిరిజన మత్స్యకార గ్రామాల్లో. మనకి ఇక్కడ కొత్తూరులో మనకి గణపతాలయం మీరు ఎవరికైనా తెలిస్తే గణపతాలయం ఇచ్చాం. అలాగే మన పార్వతీపురం మండలంలో దాదాపుగా ఏడు దేవాలయాలు హరిజన గిరిజన మత్స్యకార గ్రామాలు ఇచ్చాం. ఎందుకు? అక్కడ ఎక్కువ మత మార్పిడి జరుగుతుంది కాబట్టి. కాబట్టి ఈ విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం, సంఖ్యాబలం పెంచుకుంటున్నాం. కేవలం డొనేషనే కావాలంటే పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్తే పదివేలు ఇస్తాడు, కానీ అది కాదు, సభ్యులు పెరగాలి. మన అందరి దగ్గర సభ్యు మన సభ మన సంస్థలో సభ్యత్వం పెరగాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరానికి ఒక్కసారి సభ్యుల్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మనందరం కూడా మన గ్రామంలో ప్రతి ఒక్కరు సభ్యులుగా ఈ సంస్థలో చేరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించాము. దాదాపు ఇరవై ఐదు పూర్తయ్యాయి, మరొక ఇరవై ఐదు ఉన్నాయి. సంవత్సరానికి ఇది వంద రూపాయలు మాత్రమే.
కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆయన ఏగిరెడ్డి Sathish Kumar గారు మన సాఫ్ట్ ఇవ్వాలి. మన గ్రామంపై ఎటువంటి చీడ కానీ, ఎటువంటి పీడ కానీ, ఎటువంటి ఈదు బాధలు కానీ పోవాలంటే హారతి అందరం కలిసి మనస వాచ భగవంతుణ్ణి కోరుకొని మా యొక్క కోరికలు, మన న్యాయమైన కోరికలు, చదవకుండా ఎగ్జామ్ రాసియాలి ఇలాంటి కోరికలు కాదు. కాబట్టి ఈ న్యాయమైన కోరికలు కోరుకొని భగవంతుడికి మనం ఇవ్వాలి. అందరూ ఎక్కడున్న వాళ్ళు అక్కడే అలా ఒక్కసారి లేకండి. ఇందాకే చెప్పాం, దయచేసి ఎవరు కూడా మాట్లాడవద్దు. హారతి ఇవ్వాలి. మంగళం భగవాన్ దేవదేవేశ మంగళం శ్రీ శ్రీ విఘ్నేశ్వర హనుమత లక్ష్మణ సమేత శ్రీ సీతారామాభ్యా నమః. ఆనంద కర్పూర నీరాజనం శ్రీ సీతారామాభ్యా నమః. నిత్యపుష్టాం శ్రీ కర్పూర నీరాజనం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కాంతాయ కామిదార్థ ప్రదాయినే శ్రీమద్నివాసాయ శ్రీనివాసాయ మంగళం. చెప్పండి అందరూ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది నా మనసులో ఒక న్యాయమైన కోరిక తండ్రి, ఈ న్యాయమైన కోరికని నేను దానికోసం ప్రయత్నం చేస్తాను, నేను దానికోసం కష్టపడతాను, నీ అనుగ్రహం కూడా నాకు ఉండాలి. ఏమండి, కష్టం ఇచ్చినా దాన్ని తట్టుకునే శక్తి నువ్వు తండ్రి అని మనం భగవంతుణ్ణి వేడుకోవాలి. అలా వేడుకొని అందరూ కూడా ఒకసారి ప్రదక్షిణ చేసేయండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే. యాని దాని పాపాని జన్మాంతరాని చ తాని దాని ప్రదక్షిణం ప్రణశ్యతి పదే పదే. పాపోహం పాపకర్మ పాపశంభవ పాపాత్మ త్రాహిమాం హృదయా నిరాశరణాగత వత్సల తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర జగదీశ్వర శ్రీ హనుమత లక్ష్మణ సమేత శ్రీ సీతారామాభ్యా నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఉరస శిరస దృశ్య మనస వాచా యశదా వసదా కరాభ్యాం కరణాభ్యాం పదాభ్యాం ప్రణమోష్టాంగ ముచ్యతే సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
తప్పులుంటే క్షమించి మనసులో నమస్కారం చేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియందహర్నిశం మయా దోషాయ క్షమస్తత్తం క్షమస్తత్తం క్షమాపణ నమస్కారం సమర్పయామి. సమస్త రాజోపచార శక్తాపచార భక్తాపచార శ్రీ సీతారామాభ్యాం నమో నమః. అందరికీ నమస్కారం చేసుకోండి. మనం హారతి ఇచ్చాం, భగవంతుడు మనకు ఆశీర్వచనం ఇస్తున్నాడు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధ్రువంతే రాజో వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రఛాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యాద ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్యాభివృద్ధిరస్తు, సర్వ వ్యవసాయ వ్యాపార విద్యా ఉద్యోగాభివృద్ధిరస్తు. సర్వం శ్రీదేవత వందే ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ సీతారామాపకరుణాకటాక్షనుగ్రహ సిద్ధిరస్తు తదాస్తు. అలా నమస్కారం చేసుకొని గుర్తుపెట్టుకోండి, ప్రతి పౌర్ణమికి ఈ హారతి ఇవ్వండి. మీరు వేగంగా మీరు పాటించండి అలాగా. ఫస్ట్ అంటున్నారా?